తెలుగు ప్రేక్షకులకు ఉప్పెన సినిమాతో హీరోయిన్గా పరిచయమైన కృతి శెట్టి మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత శ్యామ్ సింగరాయ్, బంగారాజు వంటి సినిమాల్లో కూడా నటించి మంచి పేరు తెచ్చుకున్న కృతి శెట్టి చేతిలో ఇప్పుడు చాలానే ప్రాజెక్టులు ఉన్నాయి. అయితే తాజాగా రామ్ సరసన ఈమె హీరోయిన్గా నటించిన the warrior cinema ఈ వారం విడుదలకు సిద్ధమవుతుంది. తమిళ డైరెక్టర్ లింగుస్వామి ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ప్రస్తుతం ఈ చిత్ర ప్రమోషన్స్తో కృతి శెట్టి క్షణం తీరిక లేకుండా గడుపుతుంది. రామ్తో కలిసి చాలా చోట్లకు ప్రమోషన్ల కోసం వెళ్తున్న కృతి శెట్టికి కనీసం జిమ్కి వెళ్లే సమయం కూడా లేదట. అందుకే లావైపోతానేమో అని మరొక భయం కూడా కృతి శెట్టిని వెంటాడుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు కృతి శెట్టి హీరోయిన్గా, నితిన్ హీరోగా నటించిన మాచర్ల నియోజకవర్గం సినిమా కూడా ఒక నెల రోజుల్లో విడుదల కాబోతుంది. ప్రస్తుతం చిత్ర బృందం ఈ సినిమాకి సంబంధించిన పాటలను, పోస్టర్లను విడుదల చేస్తూ సందడి చేస్తోంది. ఇలా వెంట వెంటనే రెండు సినిమాలు విడుదలకు సిద్ధమవుతుండడంతో రెండు సినిమాల ప్రమోషన్ల విషయంలో కృతి శెట్టి తలమునకలు అయినట్టు తన కోసం తనకి అసలు సమయం లేక ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. గతంలో కూడా ఆర్తి అగర్వాల్ వంటి హీరోయిన్లు బిజీగా ఉన్న సమయంలో లావైపోయి ఆ తర్వాత చేతిలో సినిమాలు లేకుండా ఇండస్ట్రీ నుండి వెళ్ళిపోయారు. మరి కృతి శెట్టి విషయంలో కూడా అదే అవుతుందా అని అభిమానులు కంగారు పడుతున్నారు.